అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ముందుగా మన ఛానల్లో గత వారం అప్లోడ్ అయిన వీడియోకు మీరందించినటువంటి ప్రోత్సాహానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకే పదం సాధురేఫతో ఉంటే ఎలాంటి అర్థాన్ని ఇస్తుంది, శకటరేఫతో ఉంటే ఎటువంటి అర్థాన్ని ఇస్తుంది అనేదాన్ని ఆధారంగా చేసుకుని చేసిన ఆ వీడియోకు మీరందించినటువంటి ఆదరణ అమితమైన ఆనందాన్ని కలిగించింది. దానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఇక ఈరోజు మనం వీడియోలో ఒక ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. ఈ కథ మనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి కథ. అంటే నిత్య జీవితంలో మనిషి ఏ శ్లోకాన్నైతే నిరంతరము తలుచుకుంటూనే ఉంటాడు, ఏ శ్లోకం ప్రారంభం చేయకుండా ఏ పనిని ప్రారంభించరో, ఏ శ్లోకం చదవకుండా అసలు అక్షరాభ్యాసమే జరగదో, అటువంటి శ్లోకం ఎలా పుట్టింది, దాని వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. శ్లోకం ఏమిటి, ఆ శ్లోకం పుట్టడానికి వెనుక ఉన్న కథ ఏమిటి అనేది తెలుసుకోవడానికంటే ముందు మీరు కనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక శ్లోకం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని మనం మన జీవితంలో ఎన్నో వేల సార్లు చదివి ఉంటాం. అలాగే ఈ శ్లోకంతోనే మన విద్యాభ్యాసాన్ని కూడా ప్రారంభం చేసుంటాం. అటువంటి గొప్పదైన ఈ శ్లోకం ఏ సందర్భంలో ఉద్భవించింది, ఎప్పుడు ఈ శ్లోక రచన జరిగింది అనే దాని గురించి ఒక కథ ప్రసిద్ధంగా ప్రచారంలో ఉంది. ఆ కథ ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం విద్యాభ్యాసమంతా గురుకులాల్లోనే జరిగేది. ఎంతటి వారైనా సరే, రాజకుమారులైనా సరే గురువుగారి వద్దకు వచ్చి గురుకులంలో ఉంటూ విద్యను అభ్యసించేవారు. అది అప్పటి విద్యా విధానం. అలాంటి రోజుల్లో ఒక విద్యార్థి ఓ గురువుగారిని ఆశ్రయించి తన విద్యను ప్రారంభం చేశాడు. అతను జ్యోతిష్ శాస్త్రంలో తన విద్యను కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ గురుకులంలో ఎంతోమంది విద్యార్థులు వస్తూ ఉండడం, వారి విద్యాభ్యాసం పూర్తయిన తరువాత గురువుగారి వద్ద సెలవు తీసుకుని తిరిగి వెళ్తూ ఉండడం, ఇది సహజంగా జరుగుతూ ఉండేది. ఈ విద్యార్థి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాడో ఆ విద్యార్థి క్రమక్రమంగా క్రమక్రమంగా విద్యను అభ్యసిస్తూ గురువుగారి పట్ల అత్యంత వినయంతోనూ అలాగే విద్య పట్ల శ్రద్ధాభక్తులతోనూ ఉంటూ తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నాడు. ఇలా సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. గురువుగారికి కూడా ఈ విద్యార్థి పైన ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. ఎందుకని అంటే అతను అంత నిబద్ధతగా చదవడం, అంతే వినయంగా ఉండడం, ఈ లక్షణాల వల్ల గురువుగారికి కూడా ఆ శిష్యుడి పట్ల అమితమైన వాత్సల్యం ఏర్పడింది.
ఇలా కొనసాగుతూ ఉన్న సమయంలో కొన్ని ఏళ్లు గడిచిన తరువాత అతని విద్యాభ్యాసం దాదాపు పూర్తిగా వస్తూ ఉన్న తరుణం ఆసన్నమైంది. ఆ సందర్భంలో ఒకానొక రోజు గురువుగారు అనుకోకుండా గ్రామాంతరం వెళ్ళవలసి వచ్చింది. వెళ్తూ వెళ్తూ ఈ శిష్యుణ్ణి పిలిచి, నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు ఈ గురుకులం యొక్క బాధ్యతలను నువ్వు తీసుకో, గురుకులంలో అన్నీ సక్రమంగా జరిగేలాగా నువ్వు బాధ్యతను తీసుకుని సక్రమంగా నడిపించు, నేను తొందరలోనే తిరిగి వచ్చేస్తాను అని చెప్పి ఆ శిష్యునికి బాధ్యతలు అప్పగించి ఆ గురువు గారు గ్రామాంతరం వెళ్తారు. కొంతకాలానికి వారు పని ముగించుకుని తిరిగి మళ్ళీ ఇక్కడ గురుకులానికి వచ్చేస్తారు. ఈ సమయంలో ఎంతో బాధ్యతగా ఎటువంటి ఆటంకాలు లేకుండా గురుకులంలో అన్ని పనులు యథావిధిగా జరిగాయి అన్న విషయం తెలుసుకుని గురువుగారు కూడా చాలా ఆనందిస్తారు. ఈలోపు ఈ శిష్యుడు తన విద్యాభ్యాసాన్ని ముగించుకుని బయటకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. తల్లిదండ్రులు కూడా వచ్చారు. అంటే అప్పటికే గురువు గారు తల్లిదండ్రులకు కబురు పంపారన్నమాట, మీ అబ్బాయి యొక్క విద్యాభ్యాసం పూర్తయింది, మీరు వచ్చి మీ పిల్లవాడిని తీసుకువెళ్ళొచ్చు అని. అలా ఆ కబురును అందుకున్న ఆ తల్లిదండ్రులు తమ కుమారుణ్ణి తీసుకువెళ్లడం కోసం గురుకులానికి వస్తారు. గురువుగారు ఈ శిష్యుణ్ణి ఆశీర్వదించి, నీ విద్యాభ్యాసం పూర్తయింది, నువ్వు ఇక మీ తల్లిదండ్రులతో కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని అనుమతినిస్తారు గురువుగారు. దానికి ఆ శిష్యుడు ససేమిరా, నేను ఇక్కడి నుంచి కదలనే కదలను, నేను ఈ గురుకులంలోనే ఉంటాను, మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి మొండి పట్టుదలతో అలాగే అక్కడే ఉండిపోతాడు. తల్లిదండ్రులు కూడా ఎంతో బ్రతిమాలారు, ఎన్నోసార్లు తనని తీసుకువెళ్లడం కోసం ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా నేను ఇక్కడే ఉంటాను, గురుకులంలోనే ఉంటాను, గురువు గారి వద్దే ఉంటాను అని మాటిమాటికి అదే మాటను చెప్తూ ఉండడంతో చేసేదేమీ లేక తల్లిదండ్రులు కూడా వెనుదిరిగారు. ఆ తరువాత గురువుగారు శిష్యుణ్ణి పిలిచి, ఏమిటి నీకున్నటువంటి ఇబ్బంది ఏమిటి, గురుకులం నుంచి వెళ్ళడానికి నువ్వు ఎందుకు సంశయిస్తున్నావు, ఎందుకు మొండి పట్టుదలతో ఇక్కడే ఉంటాను అని అంటున్నావు అని అడిగితే అప్పుడు ఆ శిష్యుడు సమాధానం చెప్తాడు. ఏమని? మీరు కొంతకాలం పాటు గ్రామాంతరం వెళ్ళి ఇక్కడ బాధ్యతల్ని చూసుకోమని చెప్పి నాకు పనులు అప్పగించిన సమయంలో నేను మీ జాతకాన్ని పరిశీలించాను. జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు నాకు బోధించారు కదా, దాదాపుగా విద్య పూర్తవుతోంది అని మీరు కూడా చెప్పారు కదా, అందువలన మీ జాతకం ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనే ఆసక్తితో నేను మీ జాతకాన్ని పరిశీలించడం ప్రారంభించాను గురువుగారు. అయితే ఆ జాతకాన్ని పరిశీలిస్తూ ఉన్న సమయంలో నాకు తెలిసిన విషయం ఏమిటి అంటే, చాలా తొందరలోనే మీరు భయంకరమైన కుష్ఠువ్యాధి బారిన పడబోతున్నారు అని, దానివలన మీరు చాలా ఇబ్బందులు పడతారని మీ జాతకం చూపిస్తుంది. కాబట్టి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో నేను మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళగలుగుతాను, కాబట్టి నేను మీతోనే ఉండాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు శిష్యుడు. గురువుగారు, ఒకవేళ అది ప్రారబ్ధమే అయితే దాన్ని అనుభవించి తీరవలసినదే, అనుభవిస్తేనే ఆ కర్మ తొలగిపోతుంది, కాబట్టి నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, వచ్చిన దాన్ని మనం స్వీకరించవలసిందే అని శిష్యుడికి ధైర్యం కూడా చెప్తారు.
శిష్యుడు, గురువుగారు మనం ఇక్కడి నుంచి నెమ్మదిగా కాశీకి వెళ్దాము, అక్కడ భగవంతుని సన్నిధిలో ఉందాము, కాశీ విశ్వేశ్వరుని దయతో మీరు ఈ రోగం నుండి తొందరగా బయటపడతారు అని నేను కోరుకుంటున్నాను. అలాగే అక్కడ ఆ పవిత్రమైన ప్రదేశంలో ఉండడం చేత అక్కడ చేసిన చిన్న పనైనా సరే మనకి ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది కదా, కాబట్టి మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోదాము అని విద్యార్థి గురువు గారిని అడుగుతాడు. గురువు గారు కూడా సరే అని చెప్పి కాశీకి బయలుదేరతారు. ఇద్దరు గురువు శిష్యుడు వీరిద్దరూ కాశీకి చేరుకుంటారు. అక్కడి నుంచి నెమ్మదిగా అనుకున్నట్లుగానే ఆయనకి కుష్ఠవ్యాధి రావడం, దాని వలన చాలా విపరీతమైనటువంటి బాధలను గురువుగారు అనుభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఆయన చాలా రకాల బాధలు పడుతూ ఉంటారు. ఈ బాధలు పడుతూ ఉండే క్రమంలో శిష్యుణ్ణి అనేకమైన మాటలు అంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు, చీదరించుకుంటూ ఉంటారు. అతను తెచ్చి ఇచ్చినటువంటి అన్నం ఏదైతే భిక్షాటన చేసి భిక్షను పట్టుకుని వస్తాడో దాన్ని నేలపాలు చేస్తూ ఉంటారు. ఆయన తినరు, అలాగే ఆ శిష్యుడు తినడానికి లేకుండా చేస్తూ ఉంటారు. ఇలా రకరకాలైన మానసికమైన పరిస్థితుల్లో ఆయన వింత ప్రవర్తనతో ఇలా ఉంటూ ఉంటారు గురువుగారు. అయినా సరే శిష్యుడు చాలా ఓపికగా, అంతే శ్రద్ధగా, అంతే వినయంగా ఆయనకి సేవలు చేస్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండడం చూసి త్రిమూర్తులు వారిలో వారు మాట్లాడుకుంటున్నారట. మనలో ఎవరైనా సరే ఆ గురువు నుండి శిష్యుణ్ణి వేరు చేయడానికి ప్రయత్నం చేసి చూద్దాము, అది ఫలిస్తుందేమో, గట్టిగా ప్రయత్నం చేసి గురువు నుండి శిష్యుణ్ణి దూరం చేయాలి, ఎవరు చేస్తారో చూద్దాము అని త్రిమూర్తులు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారట. అంటే ఇక్కడ శిష్యుని యొక్క భక్తిని పరీక్షించడమే వారి యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం అన్నమాట. అలా మొదటిగా బ్రహ్మగారు మారువేషంలో శిష్యుడి దగ్గరికి వస్తారు. వచ్చి, నువ్వు కాశీకి వచ్చినప్పటి నుంచి నేను నిన్ను పరిశీలిస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, ఆయనకి నువ్వు ఎంతో సేవ చేస్తూ ఉన్నావు, అయినా సరే ఆయన నిన్ను చేదరించుకుంటున్నారు, ఆయన నిన్ను తిడుతున్నారు, అప్పుడప్పుడు కొడుతున్నారు, ఇన్ని బాధలు పడుతూ నువ్వు ఎందుకుండాలి ఆయన దగ్గర? పెద్దవాడిగా నేను చెప్తున్నాను, ఆయన్ని వదిలేసి నువ్వు వెళ్ళిపో, నీకు అదే మంచిది అని చెప్తారు. చెప్తే అప్పుడు శిష్యుడు అంటాడు కదా, గురువుని ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళమని చెప్తూ ఉన్న మీరు ఏం పెద్దవారు అవుతారండి? అలాగే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అదే నాకు మంచిది అని అంటున్నారు. గురువుని వదిలేసి వెళ్తే అదేం మంచిదవుతుంది నాకు? ఇలాంటి పరిస్థితుల్లో గురువు దగ్గర ఉండమని చెప్పేవారే పెద్దవారు అవుతారు. గురువు దగ్గర ఉండడమే నాకు కూడా మంచిది. కాబట్టి ఇలాంటి ఉపదేశాలు దయచేసి చేయకండి, నేను గురుసేవకే అంకితమై ఉన్నాను అని చాలా దృఢంగా చెప్తాడు ఆ శిష్యుడు. బ్రహ్మగారు మనస్సులో ఆనందిస్తూ పైకి కోపం నటిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత విష్ణుమూర్తి వచ్చారు. విష్ణుమూర్తి కూడా మారువేషంలో వచ్చి బ్రహ్మగారు చెప్పినట్లుగా నువ్వు ఇతన్ని వదిలేయ్ అని చెప్తే అక్కడ పని జరగలేదు గనక ఇప్పుడు ఇంకొంచెం తెలివిగా విష్ణుమూర్తి ఏమని మాట్లాడుతున్నారంటే, నువ్వు చాలా గొప్పవాడివి, నీ గురుభక్తి చాలా గొప్పది, నువ్వు ఎంతో ఓర్పుతో సహనంతో గురుసేవ చేస్తూ ఉన్నావు, ఇది చాలా మంచి విషయం. కాకపోతే నువ్వు చేసినటువంటి సేవను ఆయన ఏమాత్రం గుర్తించకుండా నీ పట్ల కృతజ్ఞతతో ప్రవర్తిస్తున్నారు మీ గురువుగారు. కాబట్టి కృతజ్ఞులకు పని చేయడము అని అన్నది ఏమాత్రము మంచి లక్షణం కాదు, అది తెలివైన వారి లక్షణం కూడా కాదు. ఇది నీకు విద్యలో కూడా మీ గురువు గారే బోధించి ఉంటారు. మరి అలాంటిది అలా కృతజ్ఞతతో వ్యవహరిస్తూ ఉన్న గురువు దగ్గర నువ్వెందుకు ఉండాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా అని అడుగుతారు విష్ణుమూర్తి. అప్పుడు సమాధానం చెప్తారు కదా, నాకు విద్యాభ్యాసం చేయించి ఇలాంటి అక్షర జ్ఞానాన్ని నాకు కలిగించినటువంటి గురువును ఇటువంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళిపోతేనే అది నేను చేసినటువంటి కృతజ్ఞత అవుతుంది. ఆయన నేర్పినటువంటి విద్యకు నేను కృతజ్ఞతగా ఏమి చేయగలను అంటే ఈ పరిస్థితుల్లో ఆయనకి తోడుగా ఉండడమే నేను చేయగలను, అదే నా కర్తవ్యం కూడా. దీనిని వదిలేసి నేను వెళ్ళిపోతే అది కృతజ్ఞత అవుతుంది, గురువు గారు నా పట్ల చూపేది కృతజ్ఞత కాదు. మీరు అన్నట్లుగా నేను వదిలేసి వెళ్ళిపోతే అదే కృతజ్ఞత అవుతుంది. కాబట్టి అలాంటి పాపాన్ని నేను చేయదలుచుకోవటం లేదు, దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరండి అని చెప్తాడు శిష్యుడు. విష్ణుమూర్తి కూడా చాలా ఆనందించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత పరమశివుని వంతు. వదిలేసి వెళ్ళిపో అని చెప్పిన బ్రహ్మగారి మాటను కాదన్నాడు శిష్యుడు. అలాగే కృతజ్ఞతతో ఉన్న వ్యక్తికి సేవ చేయడం ఎందుకు అని ధర్మబద్ధంగా మాట్లాడుతున్నట్లుగా మాట్లాడిన విష్ణుమూర్తికి ఆయన కాదనే చెప్పాడు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడాలి అని అనుకుని ఇంకొంచెం జాగ్రత్తగా మాట్లాడి ఎలా అయినా ఒప్పిద్దామని అనుకున్నాడు పరమశివుడు. అని అనుకుని వచ్చి శిష్యునితో మాట్లాడతారు కదా, నువ్వు చేస్తూ ఉన్నటువంటి పని చాలా మంచి పని, మానవ సేవే మాధవ సేవ. నువ్వు చేస్తూ ఉన్న సేవ సాక్షాత్తు మాధవుని సేవే, ఇందులో అనుమానం ఏమీ లేదు. కానీ నువ్వు చేస్తూ ఉన్నటువంటి సేవల యొక్క విలువ ఆయనకి తెలియటం లేదు కదా, అందువలన నువ్వేం చేస్తావంటే కొంతకాలం ఆయనకి దూరంగా ఉండు, నిన్నేమి వదిలేసి వెళ్ళిపోమని చెప్పటంలా. నువ్వు కొంతకాలం ఆయనకి దూరంగా ఉంటే అప్పుడు ఆయనకు నువ్వు చేసేటువంటి సేవల యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకనంటే నువ్వు ఎంత కష్టపడి భిక్షాన్నం తీసుకొస్తున్నావో దాన్ని ఆయన తినట్లేదు, అలాగే నేలపాలు చేసి నువ్వు కూడా తినకుండా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని నువ్వు సహించడం కంటే కొంతకాలం దూరంగా ఉండు, నిన్నేం పూర్తిగా వదిలేయమని చెప్పటంలా. కొంతకాలం దూరంగా ఉంటే ఆయనకు కూడా నువ్వు చేసేటువంటి సేవ యొక్క విలువ తెలిసి నువ్వు చెప్పినట్లుగా మందుల్ని వేసుకోవడము, నువ్వు చెప్పినట్లుగా అన్నాన్ని స్వీకరించడము, ఇలాంటి పనులు చేస్తారు. నిన్ను చీత్కరించుకోకుండా ఉంటారు, నిన్ను తిట్టకుండా, నిన్ను కొట్టకుండా ఉంటారు, నువ్వు పస్తులు ఉండేలాగా చేయకుండా ఉంటారు. కాబట్టి ఇలా ప్రయత్నం చేసి చూడు అని చెప్పాడు పరమశివుడు. దానికి శిష్యుడు చాలా దృఢంగా ఇలా సమాధానం చెప్తున్నాడు. ఏమని అంటే, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నన్ను వదిలేసి వెళ్ళిపోమని చెప్తున్నారు, ఇది ఎంతవరకు న్యాయము? ఆయన నన్ను తిడుతున్నారు, కొడుతున్నారు. ఆయన శరీరంలో వచ్చేటువంటి బాధను తట్టుకోలేక రకరకాల ప్రవర్తనలు ఆ సమయంలో వస్తూ ఉంటాయి. పైగా మీరంటున్నారు నన్ను ఆయన ఉపవసించేలాగా చేస్తున్నారు, అంటే తిననివ్వటం లేదు అని అనుకుంటున్నారు మీరు. కానీ నాకు ఇంతకాలం పాటు, కొన్ని సంవత్సరాల పాటు విద్యను నేర్పి ఉచితంగా భోజనము వసతి ఇచ్చినటువంటి గురువు గారికి, అలాగే నేను జీవితాంతము కూడా నా కాళ్ల మీద నేను నిలబడి నేను భోజనాన్ని సంపాదించుకోగలిగే శక్తిని ఇచ్చిన అటువంటి గురువు గారికి నన్ను కొన్నాళ్ల పాటు ఉపవసింపచేసే హక్కు కూడా ఉంటుంది. అంటే నన్ను పస్తు పెట్టే హక్కు కూడా ఉంటుంది. నాకు దాని పట్ల ఎలాంటి బాధ లేదు. నాకు ఇన్నేళ్లు భోజనం పెట్టారు కదా, నా కడుపు నింపారు కదా, మరి ఇప్పుడు ఆయనకి కొన్ని రోజులు నన్ను పస్తు పెట్టే హక్కు లేదా? నాకు భోజనం పెట్టినప్పుడు నేను ఏమైనా ప్రశ్నించానా నాకు ఎందుకు పెడుతున్నారు అని? అలాగే ఇప్పుడు నన్ను పస్తు పెడుతున్నప్పుడు కూడా నాకు ఎలాంటి బాధ లేదు, ఆయనకు ఆ హక్కు ఉంది. కాబట్టి దయచేసి ఇలాంటి ఉపదేశాలు చెయ్యకండి. నాకేమైనా మీరు మేలు చెయ్యాలి అని అనుకుంటే మీ ముందు ఒక ఇద్దరు వచ్చి వెళ్ళారు, ఇలాంటి ఉపదేశాలనే పట్టుకుని వచ్చి, దయచేసి ఇంకెవరు ఇటువంటి వారు నా దగ్గరికి రాకుండా చూడండి, ఈ సహాయం మాత్రం చేసి పెట్టండి అని అంటాడు శిష్యుడు. దానికి త్రిమూర్తులు చాలా ఆనందించిన వారై వారు ముగ్గురు కూడా ఆ శిష్యునికి ప్రత్యక్షమయ్యి, మేము నీ గురుభక్తిని పరీక్షించడం కోసం మాత్రమే ఇటువంటి మాటలను మాట్లాడాము. నువ్వు పరిపూర్ణమైన గురుభక్తితో ఉన్నావు కాబట్టి నువ్వు మోక్షానికి అర్హుడవు, కాబట్టి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అని అంటారు త్రిమూర్తులు. దానికి శిష్యుడు, అది కాదు, ఒకవేళ నేను నా యందు ఇంత గురుభక్తి ఉండి నా యందు ఇంత ధర్మ నిబద్ధత ఉంటే గనక దానికి పూర్తి కారణం గురువుగారే అవుతారు. మీరు బ్రహ్మని, మీరు విష్ణువని, మీరు మహేశ్వరుడు అని నాకు పరిచయం చేసింది కూడా ఆ గురువుగారే. కాబట్టి ఈ రోజు నేను మోక్షానికి అర్హుణ్ణి అవుతున్నాను అంటే దాని అర్థం ఈ జ్ఞానాన్ని నాకు అందించిన ఆయన కూడా మోక్షానికి అర్హులే. కాబట్టి దయచేసి ముందు గురువు గారికి ఆ రోగం నుండి విముక్తిని కలిగించండి, తరువాత మోక్షాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు ఆ శిష్యుడు. ఈ సందర్భంలోనే పుట్టింది ఈ శ్లోకం. నాకు ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే మహేశ్వరుడు. మీ త్రిమూర్తులకు కూడా మూలమైనటువంటి శక్తి ఎవరైతే ఉన్నారో ఆ పరబ్రహ్మ కూడా నాకు గురువు గారే. అంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువుకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి గురువు గారికి వ్యాధి నుండి విముక్తిని ప్రసాదించమని అడిగాడు ఆ శిష్యుడు. అలాగే మోక్షాన్ని కూడా ప్రసాదించమని అడిగాడు. ఆ శిష్యుని యొక్క సమాధానానికి ఆనందపడిన వారై త్రిమూర్తులు వారికి ఆ వరాన్ని ప్రసాదించి గురువు గారికి రోగం నుండి విముక్తిని కలిగిస్తారు. ఆ జన్మ అనంతరం వారికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తారు త్రిమూర్తులు. ఈ కథలో ఉన్నటువంటి శిష్యుని పేరు కౌత్సుడు అని, గురువు గారి పేరు విద్యాధరుడు అని కూడా మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుందన్నమాట. కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.